Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతు ఖాతాల్లోకి pm కిసాన్ డబ్బులు విడుదల, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. pm కిసాన్ పథకం కింద 17వ విడత నిధులు ప్రధాన మంత్రి మోదీ విడుదల చేశారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసి వేదికగా ఆయన కేంద్ర వ్యవసాయ శాఖ, సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కలిసి నిధులు విడుదల చేశారు. ఈ విడతలో భాగంగా 9.26 కోట్ల మంది రైతు ఖాతాల్లోకి 20,000 కోట్ల నిధులు జమ కానున్నాయి. అర్హులైన ప్రతి రైతు అకౌంట్లోకి 2000 క్రెడిట్ అవుతాయి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.